Eroju devuni vagdanamu, నా గొర్రెలను నేను మేపుచున్న గొర్రెలునగు మీరు మనుష్యులు, నేను మీ దేవుడను. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. యెహెజ్కేలు ముప్పై నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం. ఈ వచనంలో దేవుడు ఎలాంటివారో మనము ఎలాంటి వారమో దేవుడు మనకు వివరిస్తున్నాడు. మనము గొర్రెలము. గొర్రెలు ఎలా అయితే వాటి కాపరిపై ప్రతిదానికి ఆధారపడతాయో, వాటి మేతకు కానీ, ఆహారానికి కానీ, నీళ్ళకి కానీ వాటి కాపరి మీద ఆధారపడతాయి. అదేవిధంగా మనం కూడా మన కాపరి అయిన దేవుడి మీద ఆధారపడాలి. అదే ఈ వచనంలో చెబుతుంది. మనల్ని మేపుతున్నది ఆయనే, మనకు కావలసిన ఆహారాన్ని ఇస్తున్నది ఆయనే, మనకి కావలసిన సమస్త అవసరాలు తీరుస్తున్నది ఆయనే. అటువంటి దేవుడు మన కాపరి, మనము ఆయన గొర్రెలము. అదే ఈ వచనంలో మనం చూస్తాం. అయితే మనం చాలాసార్లు మన కాపరి మాట వినకుండా మనం సొంత ఆలోచనలతో, శరీరేచ్ఛలను బట్టి, లోకపు ఆశలను బట్టి మనం సొంత నిర్ణయాలు తీసుకుని కాపరి చెప్పిన మాట వినకపోవచ్చు. అప్పుడు ఒక గొర్రె తన కాపరి యొద్దకు ఎలా తిరిగి వస్తుందో మనం కూడా మన తప్పు తెలుసుకుని దేవుని యొద్దకు తిరిగి రావాలి. క్షమాపణ వేడుకుని, దేవా, మేము తప్పు చేశాము, మేము గొర్రెలము అని ఒప్పుకుంటున్నాము, మీరు మా కాపరి అని ఒప్పుకుంటున్నాము, మీరు తప్ప మాకెవ్వరూ లేరు దేవా అని మనం చేసిన పాపం ఒప్పుకుని దేవుడిని వెంబడించాలి. ప్రభు అయిన యేసుక్రీస్తును వెంబడించాలి. ఆయనే మన కాపరి. కీర్తనలు ఇరవై మూడులో చెప్పినట్లు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. మనము దేవుణ్ణి కాపరిగా వెంబడించినప్పుడు మనకు ఎటువంటి లేమీ కలుగదు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు. ప్రభువా, ఈరోజు మీ వాక్యమును ధ్యానం చేయటానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు, స్తోత్రములు ప్రభువా. దేవా, ఈ వచనంలో మేము చదువుకున్నట్లు మేము సాధారణ మనుష్యులము, మేము గొర్రెలము, మీరే మా కాపరి దేవా. మమ్మల్ని మీరే మేపుచున్నారు. మాకు కావలసిన సమస్తమైన అవసరాలను తీర్చు దేవుడు మీరే. మాతో పాటు ప్రతి విషయంలోనూ, ప్రతి సందర్భంలోనూ మాకు తోడై ఉన్న దేవుడు మీరే. దానిని బట్టి వందనాలు ప్రభువా. మీరు మంచి కాపరిగా ఉన్నారు, గొప్ప కాపరిగా ఉన్నారు మా జీవితాలలో. దానిని బట్టి మరొకసారి స్తోత్రములు, వందనాలు. దేవా, చాలాసార్లు కాపరి అయిన మీ మాట వినకుండా మేము లోకంలో తప్పిపోయాం దేవా, పాపములో పడిపోయాము. మమ్మల్ని క్షమించండి. మా అపనమ్మకాన్ని బట్టి క్షమించండి, మా అవిశ్వాసాన్ని బట్టి క్షమించండి దేవా. ఈ రోజు నుండి మేము మీరు మా కాపరిగా దృఢంగా నిశ్చయించుకుని ప్రతి విషయంలోనూ మిమ్మల్ని వెంబడించి మీ వాక్యం ప్రకారము పరిశుద్ధాత్మ నడిపింపు ప్రకారము మేము జీవించలాగున మమ్మల్ని తాకండి, మమ్మల్ని నడిపించండి. దేవా, మీరు మాకు కాపరిగా ఎట్లా అయితే ఉన్నారో అదేవిధంగా మాకు తెలిసిన చాలామంది మా జీవితాల్లో చాలామంది ఇంకా మిమ్మల్ని తెలుసుకోలేదు ప్రభువా. వారందరూ కూడా మిమ్మల్ని తెలుసుకుని మిమ్మల్ని ప్రభువుగా రక్షకునిగా స్వీకరించేలాగా మీరు పరిస్థితులను సృష్టించండి. మేము వారికి మీ సువార్తను తెలియజేసి మీరు ఎంత గొప్ప కాపరియో, ఎంత గొప్ప దేవుడో వారికి తెలియజేసేలాగా మమ్మల్ని మీరే నడిపించండి. మేము చెప్పాల్సిన మాటలు, మేము చేయాల్సిన పనులు అన్నీ మాకు తెలియచేయండి దేవా. మీ సువార్త కోసం, మీ రాజ్యం కోసం మేము మరింత కష్టపడేలాగా మమ్మల్ని నడిపించండి. మరొకసారి మా జీవితాలన్నింటినీ మీకే అప్పగించుకుంటూ మా జీవితాల ద్వారా మహిమ, ఘనత, ప్రభావములు మీరే పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.